అలాగే మన టీచర్స్ అందరికీ కూడా యూజ్ఫుల్ అయినటువంటి అన్ని రకాల forms, next PDFs, new text books, GOs, ఇప్పుడు జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి వీడియోస్కి సంబంధించిన లింక్స్, ఫిల్డ్ ఫామ్స్, అప్లికేషన్స్ అన్నీ కూడా నా యొక్క వెబ్సైట్లో ఉంటాయి. గూగుల్లో EDU info for all అని టైప్ చేయగానే ఇలా కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేస్తే eduinfoforall.com అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏపీ జీవోస్ అండ్ ప్రోస్, అన్ని రకాల జీవోస్, దీంట్లోనూ టీచర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా టీచర్ కార్నర్లోను, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని స్టూడెంట్స్ కార్నర్లోను, రిజల్ట్, న్యూస్, వీటిలో అన్ని రకాలైనటువంటి లేటెస్ట్గా ఏమొచ్చినా సరే దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజెంట్ జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఫిల్డ్ ఫామ్స్, వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా వీటిలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఎలక్షన్కి సంబంధించి PO, APO, OPO distribution centre దగ్గర నుంచి రిసెప్షన్ సెంటర్ వరకు వెళ్ళేంత వరకు కూడా మధ్యలో మనం చేయాల్సినటువంటి అన్ని రకాల యాక్టివిటీలు అన్నిటికీ సంబంధించి ఒక 30 రకాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా దీనిలో పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. వాటికి సంబంధించినటువంటి అవసరం ఉన్న వాళ్ళు కన్సర్న్డ్ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ మ్యాటర్కి సంబంధించినటువంటి వీడియో మీరు చూడొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మే 13న జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో పోలింగ్ స్టేషన్లో మనం ఏజెంట్ల చేత సంతకాలు చేయించాల్సినటువంటి ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అంటే పోలింగ్ స్టేషన్కి మనం వచ్చిన దగ్గర నుంచి బిఫోర్ పోల్ డే ఏదైతే ఉందో అప్పటి నుంచి పోల్ క్లోజ్ అయిపోయిన తర్వాత వరకు ఏజెంట్ల చేత మనం కొన్ని ఫామ్స్ మీద సైన్ చేయించుకోవాలి. ఆ ఏ ఏ ఫామ్స్ మీద మనం ఏజెంట్ల చేత సైన్ చేయించుకోవాలో వాటి గురించి మనం ఒకసారి చూద్దాం. అట్లాగే వీటిలో వేటి గురించి కూడా వాటి మీద సంతకాలు లేకుండా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనం ఒకసారి కనుక రిసెప్షన్ కౌంటర్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనకి ఏజెంట్లు ఎవరు కూడా అందుబాటులో లేరు. అప్పుడు వాటి మీద మనం సంతకాలు లేక చాలా ఇబ్బంది పడాల్సినటువంటి సందర్భాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వేటి మీద మర్చిపోకుండా మనం పోలింగ్ జరిగే సమయంలోనూ లేకపోతే పోలింగ్ కొంచెం తగ్గినప్పుడు, రష్ ఏదైతే ఉందో తగ్గినప్పుడు మనకు కావాల్సినటువంటి సంతకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏజెంట్ చేత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత మనం చేంజ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వచ్చేస్తుంది. అప్పుడు రిసెప్షన్ కౌంటర్లో మనం ఇబ్బంది అయ్యి పడాల్సినటువంటి అవకాశం ఉండదు. అట్లాగే ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఏజెంట్ల చేత మనం సంతకాలు చేయించవలసినటువంటి ఫామ్స్ వచ్చేసరికి దానిలో ఫస్ట్ వన్ మనకి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్, అందులో option A mock poll certificate. మనకి ఎనెక్జర్ కాపీస్ వచ్చేసరికి పేజ్ నెంబర్ 100, 101లో ఉన్నాయి. ఈ యొక్క మాక్ పోల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సిగ్నేచర్స్ మనం తీసుకోవాలి. వాళ్ళ సమక్షంలో మాక్ పోల్ జరిగిందని, వాళ్ళ యొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళు ఓట్లు వేశారు, ఆ వేసినటువంటి ఏవైతే ఉన్నాయో అవి వీవీప్యాట్ స్లిప్స్తో టాలీ అయ్యాయి, దాన్ని అంగీకరిస్తూ మనం మాక్ పోల్ సర్టిఫికేట్ తయారు చేయాలి. దాంట్లో ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంతకాలు మనం తీసుకోవాలి. నెక్స్ట్ తర్వాత power pack replacement in CU. ఒకవేళ ఇన్ కేసు కంట్రోల్ యూనిట్లో పవర్ ప్యాక్ ఏదైనా ఉంటే, అంటే రీప్లేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ సందర్భంలో మనం ఆ రీప్లేస్మెంట్ ఏదైతే ఉందో అది ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమక్షంలో చేసి పేజ్ నెంబర్ 102లో ఇచ్చినటువంటి ఎనెక్జర్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసి ఈ కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి పవర్ ప్యాక్ ఏదైతే ఉందో అది మా సమక్షంలో జరిగింది అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళు సైన్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో కూడా మనం ఏజెంట్స్ యొక్క సంతకాలు తీసుకోవాలి. ఎప్పుడు అంటే రీప్లేస్ చేసినప్పుడు మాత్రమే. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి pressing of close button after completion of poll. Evening మనకి అలాట్ చేసినటువంటి టైం ఏదైతే ఉందో టైం అయిపోయిన తర్వాత పోలింగ్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత ఏజెంట్ల అందరి సమక్షంలో మనం కంట్రోల్ యూనిట్ యొక్క క్లోజ్ బటన్ ఏదైతే ఉందో అంటే పోల్ క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి క్లోజింగ్ బటన్ నొక్కుతాము. ఆ తర్వాత 103 పేజ్ నెంబర్ 103లో ఉన్నటువంటి ఫామ్ ఏదైతే ఉందో దాని మీద మనం ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అట్లాగే ఓపీస్ మనం అదర్ పోలింగ్ ఆఫీసర్స్ మన దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సంతకాలు కూడా మనం తీసుకుంటాము. Next EVM VVPAT replacement. ఒకవేళ అనుకోని కారణాల వల్ల మాక్ పోల్ సమయంలో కానీ లేకపోతే డ్యూరింగ్ యాక్చువల్ పోల్ సమయంలో కానీ ఈవీఎం కానీ వీవీప్యాట్స్ కానీ రీప్లేస్ చేసినప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసరికి to be filled during mock poll. Mock poll జరిగేటప్పుడు ఈవీఎం కానీ వీవీప్యాట్ కానీ రీప్లేస్ చేయాల్సి వచ్చినప్పుడు if there is any replacement, page number 104లో మనకు ఒక ఫామ్ ఉంది. దాంట్లో ఏజెంట్ల సమక్షంలో మళ్ళీ ఈ డిఫెక్టివ్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం రీప్లేస్ చేసినట్టు వారి చేత సిగ్నేచర్స్ తీసుకుంటాము. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి to be filled during poll after completion of poll depending on the case or situation. తర్వాత ఇది పోల్ జరుగుతున్నటువంటి సమయంలోనూ లేదా కంప్లీషన్ ఆఫ్ పోల్ ఏదైతే ఉందో అది అయిపోయినటువంటి సందర్భంలోనూ పేజీ నెంబర్ 105లో ఉంటుంది. ఇది కూడా ఏజెంట్లని మన యొక్క సమక్షంలో వాళ్ళ చేత సంతకాలు తీసుకుంటాము. నెక్స్ట్ నెంబర్ 2 వచ్చేసరికి declaration by the presiding officer before start of the poll. Actual poll ఏదైతే ఉందో మాక్ పోల్ తర్వాత ఆ పోల్ స్టార్టింగ్ ముందు మనం పిఓ డిక్లరేషన్లో పేజీ నెంబర్ 106, 107 దానిలో ఉన్నటువంటి అనెక్జర్ 6 ఏదైతే ఉందో దానిలో ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో మన పిఎస్లో ఉన్నటువంటి ఏజెంట్స్ చేత మనం సైన్ తీయించుకుంటాము. నెక్స్ట్ తర్వాత declaration by the presiding officer at the time of subsequent voting machines if any. ఒకవేళ మనం సబ్సిక్వెంట్గా ఓటింగ్ మిషన్స్ అదనంగా ఉపయోగించాల్సి వచ్చినప్పుడు పిఓ గారి డిక్లరేషన్, దానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ ఏదైతే ఇవ్వాల్సి ఉంటుంది, అది మన పిఎస్లో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో మనం సబ్సిక్వెంట్ ఓటింగ్ మిషన్స్ ఉపయోగించాము అని చెప్పేసి డిక్లరేషన్ ఇస్తూ 108, 109లో ఉన్నటువంటి డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో పోలింగ్ ఏజెంట్ చేత మనం సైన్ తీయించుకుంటాము. Next declaration at the end of poll. అట్లాగే పోలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, పోలింగ్ కంప్లీట్ అయిపోయిందని, కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ సమక్షంలో క్లోజ్ బటన్ ప్రెస్ చేసాము అని చెప్పేసి పేజీ నెంబర్ 110లో ఉన్నటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్లో ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మనం సైన్ చేయించుకుంటాము. Declaration after the sealing of the voting machines, page number 111. ఆ తర్వాత ఓటింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవీఎంస్ అంటే control unit, ballot unit, VVPAT ఏవైతే ఉన్నాయో వాటికి మనం సీల్ వేసిన తర్వాత ఏజెంట్ల సమక్షంలో మనం సీలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేశాము అని చెప్పేసి వారి చేత మనం సైన్ చేసుకోవడం జరుగుతుంది. అంటే దానికి సంబంధించిన ఫామ్ కూడా మనకు పేజీ నెంబర్ 111లో ఉంది. Next form 17C annexure 8 page number 115, 160, 115, 116 పేజీలో ఫామ్ 17. ఫామ్ 17 అంటే నెంబర్ ఆఫ్ ఓట్స్ రికార్డెడ్. మన పిఎస్ పరిధిలో ఆ రోజు నమోదైనటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా జిరాక్స్ కాపీలు ఏవైతే ఉన్నాయో ఆ అటెస్టెడ్ కాపీస్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత మనం సంతకాలు అనేవి చేయించుకుంటాము. నెక్స్ట్ తర్వాత Mock poll slips black cover పైన, పింక్ పేపర్ సీల్ పైన. మార్నింగ్ మాక్ పోల్ కండక్ట్ చేసిన తర్వాత అసెంబ్లీకి సంబంధించి, పార్లమెంట్కి సంబంధించి వీవీప్యాట్లో ఉన్నటువంటి 50-50 స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసి ఒక కట్టగా కట్టి వాటి వెనకాల మాక్ పోల్ స్లిప్స్ అని చెప్పేసి రాసి వాటిని సీల్ చేసి పింక్ కలర్ బాక్స్లో పెడతాం మనం. వాటిపైన కూడా ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి వారి యొక్క సిగ్నేచర్స్ బ్లాక్ కవర్ పైన, అట్లాగే వాటిని బాక్స్లో పెట్టి దానిపైన పింక్ పేపర్ సీల్ చేస్తాము. దానిపైన కూడా ఏజెంట్స్ యొక్క సిగ్నేచర్స్ తీసుకోవాలి. నెక్స్ట్ స్పెషల్ ట్యాగ్స్, సీలింగ్లో ఉపయోగించేటటువంటి స్పెషల్ ట్యాగ్స్, ప్రత్యేక ట్యాగ్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన పిఓ గారి సైన్లు, ఆ తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సిగ్నేచర్ తీసుకోవాలి. గ్రీన్ పేపర్ సీల్, ఉదయం పూట మాక్ పోల్ అయిపోయిన తర్వాత ఈవీఎంని సీల్ చేసేటప్పుడు వేసేటటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ పేపర్ సీల్ పైన కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు సైన్ పెట్టిన తర్వాత ఆ కింద పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిగ్నేచర్స్ పెట్టాలి. Appointment of polling agent form 10.
బిఫోర్ పోల్ డే ఈవినింగ్ మనం పిఎస్కి చేరుకున్న తర్వాత వాళ్ళ యొక్క కన్సర్న్ క్యాండిడేట్స్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకొచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని మన సమక్షంలోనే వాళ్ళ చేత మన సిగ్నేచర్స్ తీసుకుంటాము. సో ఆ అపాయింట్మెంట్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్ ఆ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మనం పోలింగ్ ఏజెంట్స్ యొక్క సిగ్నేచర్స్ తీసుకోవాలి అడ్రస్ ట్యాగ్స్ పైన. అట్లాగే మనకు ఉన్నటువంటి ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో మన పిఎస్ని ఇండికేట్ చేస్తూ మనం వేసినటువంటి అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ ట్యాగ్ మీద కూడా మన Polling Station పరిధిలో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సిగ్నేచర్లు మనం తీసుకోవాలి. Next one, movement register during every entry or exit of the polling station. అట్లాగే మన పిఎస్లో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్కి ఒక్కొక్క ఏజెంటు, అతను ఒక రిలీవర్ ఉంటారని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అట్లాగే ఈ ఏజెంట్ బయటికి వెళ్ళేటప్పుడు తాను వెళ్ళిపోతున్నటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని మన యొక్క మూవ్మెంట్ రిజిస్టర్లో మెయింటైన్ చేయాలి. అంటే ఆ వెళ్ళిపోతున్న సమయం మెన్షన్ చేసి సిగ్నేచర్ చేయాలి. వచ్చినటువంటి రిలీవింగ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను వచ్చిన సమయము తను సిగ్నేచర్ చేయాలి. ఇలా వాళ్ళ యొక్క ఎంట్రీ ఎగ్జిట్కి సంబంధించినటువంటి మూవ్మెంట్ రిజిస్టర్ ఏదైతే ఉందో దాంట్లో కూడా మనము పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సిగ్నేచర్స్ తీసుకుంటాము. సో ఇప్పుడు మనకి చెప్పినటువంటి ఈ 12 సందర్భాల్లో కూడా పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సిగ్నేచర్స్ మనం తీసుకోవాలి. అట్లాగే Form 17C copies ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు కౌంటింగ్ అప్పుడు అవే Form 17C copies ఏవైతున్నాయో వాటిని తీసుకుని కౌంటింగ్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇప్పుడు ఈ పైన తెలిపినటువంటి ఫామ్స్ ఏవైతున్నాయో వీటి అన్నిటిపైన కూడా పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సిగ్నేచర్ తీసుకోవాలి. కాబట్టి వీటిలో ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ తీసుకుంటే మనం రిసెప్షన్ కౌంటర్లో ఇబ్బంది పడకుండా మన యొక్క పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా కూడా మనం ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి ఎక్నాలజ్మెంట్ ఏదైతే ఉందో అది తీసుకుని మన పోలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని రావచ్చు. ఇది పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి మనం తీసుకోవాల్సినటువంటి సైన్డ్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి.